హలో అండి, welcome back our channel samyublogs. ఈరోజు వీడియో ఏంటి అంటే మేమందరం అయితే గుడికి వెళ్ళిపోబోతున్నాము. ఏ గుడి అనుకుంటున్నారా? మా ఇంటికి దగ్గరలోనే ఉండే ముత్యాలమ్మ గుడికండి. కాకపోతే ఒక చిన్న ట్విస్ట్ ఉంది. ఆ గుడి ఉంది అని తెలుసు కానీ ఆ గుడిలో ఏం దేవత ఉందని మాత్రం తెలియదు. పోలేరమ్మ ఉంది అని అనుకున్నాము. కాకపోతే అక్కడ ముత్యాలమ్మ అంట ఉండేది. మాకు మా ఇంటి దగ్గర నుంచి కొంచెం దూరం పోతే కట్ట అని అంటారు. సో అదంతా కట్ట అని పిలుస్తారు ఆ ఏరియా మొత్తాన్ని. ఆ కట్ట మీద అయితే ఉందండి గుడి. కాకపోతే ఇప్పుడు ఎట్లా తెలిసింది అని అనుకుంటున్నారా? మా ఆయన అయితే బయటికి వెళ్తూ ఉంటే ఒక అబ్బాయి, తెలిసిన అబ్బాయి అంట, ఆపి, అన్న మేము తిరునాళ్ళు చేసుకుంటున్నాము, మాకు ఏదైనా చందా ఇస్తావా అని అడిగారంట. చందా ఏంటి, నేను ఏదైనా పెట్టిస్తాను అమ్మవారు కదా అని అయితే మా ఆయన అన్నారంట. అందుకనేసి మేమైతే తప్పెట్లు పెట్టించాము మా తరఫు నుంచి. సో అందుకనేసి అన్న ఒకరోజు ఉపయోగం మీరు తీసుకోండి, అమ్మవారు స్వామి ఇంటి దగ్గరకు వస్తారు, పోతురాజు స్వామి అని అయితే చెప్పారంట. సరేననేసి మేము అన్నీ అరేంజ్ చేసుకున్నాము. ఒకరోజు ఉభయం అయితే మాది. సో అమ్మ పోలేరమ్మకి ముత్యాలమ్మకి రెండు చీరలండి. అండ్ పోతురాజుకు వచ్చేసి పంచ అయితే తీసుకున్నాము. ఈ పూలు చూడండి ఎంత బాగున్నాయి. మా అత్తమ్మ వాకింగ్కి వెళ్తూ వస్తూ ఈ పూలు కనిపించాయంటే బాగున్నాయని కోసుకొచ్చింది. నేనైతే డబ్బాలో పెట్టి వాటర్ పోసి అయితే టేబుల్ మీద పెట్టాను. వాళ్ళు ఏం చెప్పారంటే ఉభయానికి ఐదు రకాల పండ్లు తీసుకోండి, చీర, జాకెట్ అవన్నీ, పూల మాలలు అన్నీ అని చెప్పారు. ఈ పువ్వు చూడండి, మా మల్లి చెట్టుకు పూసిన పువ్వు సంయుకు పెడదామని అయితే ఇక్కడ పెట్టున్నాను. ఇది చూడండి, ఫ్రూట్స్ అన్నీ మళ్ళీ మళ్ళీ చూపిస్తూ ఉన్నాను నేను. మా సంయుగ్ అయితే పువ్వు పెడుతున్నా, అమ్మ వద్దు అని అంటుంది అది. మా ఆయన్ని వీడియో తీయమంటే చూడండి ఎలా తీశాడు. మొత్తానికైతే పువ్వు అయితే సక్సెస్ఫుల్గా పెట్టేశాను. మా సంయుని రెడీ చేయడం అంటే అంత ఈజీ కాదు. మొత్తానికైతే మేమేమనుకున్నామంటే ఇంటి దగ్గరికే వస్తున్నారు కదా, దేవుడికి అన్నీ ఇచ్చేసి అప్పుడు వంట స్టార్ట్ చేద్దామని అయితే అనుకున్నాము. సరే అనుకున్నాం కదా అని అయితే స్టార్ట్ చేయలేదు. మొత్తానికైతే కిందకి వెళ్ళాము. కిందకి వెళ్ళిన తర్వాత అక్కడికి వచ్చింది పోతురాజు స్వామి ఒక్కడే, అమ్మవారైతే రాలేదు. ఎందుకు అంటే అక్కడ గుడి దగ్గర అయితే అభిషేకాలు జరుగుతున్నాయంట. సో మీరే గుడి దగ్గరికి రావాలి, అమ్మవారికి మీ చేత్తోనే సమర్పించాలి అని అయితే ఆ అబ్బాయి చెప్పాడు. ఇంకేం చేద్దాం, చేసేది ఏది లేక బయలుదేరేసాము. ఇక్కడ చూడండి స్వామివారు నిల్చొని ఇట్లా మోసుకొని వచ్చారు పోతురాజు స్వామిని. మేమందరం అయితే నిలబడుకో ఉన్నాము. పూలమాల వేసేయాలి అని తెలీదు, అందుకే కామ్గా నిలబడుకో ఉన్నాము. తప్పట్లు కొద్దిసేపు కొట్టిన తర్వాతే పూలమాల వేయాలంట. ఈ లోపల మా సందులో అయితే ఎవరికి తెలియదు అంతగా. ఎందుకు అనంటే ఎప్పుడు రాదనమాట, ఇదే ఫస్ట్ టైం రావడము స్వామివారు ఇంటి దగ్గరికి. అండ్ అందరూ వచ్చి వెళ్ళిపోయిన తర్వాత చెప్పారు, మాకు చెప్పుంటే మేము కూడా పూలమాల తెచ్చేసుకునే వాళ్ళం కదా, మేము కూడా ఏదైనా ప్రసాదాలు పెట్టుండే వాళ్ళం కదా అని. మాకే తెలీదు వచ్చిందాకా. మేము అంటే ఇంతమంది వస్తారని అయితే అనుకోలేదు, ఇట్లా తప్పెట్లతో వస్తారని అయితే అనుకున్నాము. ఇక్కడ చూడండి త్రిశూలం కూడా తీసుకొని వచ్చారు ఈ స్వామి. ఆ అబ్బాయి అయితే చాలా కష్టపడ్డాడు, చాలా బరువు ఉన్నాడు స్వామి, పోతురాజు స్వామి అయితే.
వీళ్ళు చూడండి వాయిస్తూనే ఉన్నారు. ఇంటి చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ బయటకు వచ్చారు. కాకపోతే టెంకాయ కొట్టుకునే వాళ్ళు కూడా కొట్టుకున్నారు. ఇక్కడ చూడండి అందరూ అక్కడ ఉండంగానే మా ఆయన ఇట్లా టపాసులు పెట్టేశాడు. ఎక్కడోళ్ళు అక్కడ పారిపోయారనమాట. ఊరేగింపుగా తీసుకెళ్లరు స్వామివారితో మమ్మల్ని. అండ్ దారిలో వెళ్తూ ఉంటే అందరూ ప్రసాదాలు ఇస్తూ ఉంటారు కదా, సో అట్లా అనమాట జరుగుతూ ఉంది. మొత్తానికైతే గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ చూడండి మేము తీసుకొచ్చిన పంచి అయితే స్వామివారి పోతురాజు స్వామికి అయితే కడుతున్నాడు ఈ బుడ్డోడు. ఆ బుడ్డోడు కూడా మోసుకొని వచ్చాడు కదా కదా త్రిశూలాన్ని. సో చూడండి ఎలా కడుతున్నారో. అంటే మనం తీసుకెళ్ళి మన కళ్ళ ముందే దేవుడికి వేసారంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది మనకి. మొత్తానికైతే ఈ గుడి ఈ పక్క నుంచి వెళ్తుంటాం కానీ ఏ అమ్మవారు అన్న సంగతి తెలీదు. మేమందరం అయితే అనుకున్నాము, చూడు అమ్మవారు మనందరినీ తీసుకొని వచ్చింది గుడి దగ్గరికి, పిలిచింది మనందరినీ అని అయితే అనుకున్నాం మేము. అందుకే నేనైతే ప్రతిదీ వీడియో తీస్తున్నా చూడండి. అమ్మవారికి మీరు కూడా దండం పెట్టుకోండి. అండ్ ప్రతిరోజు ఈ ఆంటీయే దీపారాధన చేస్తూ ఉంటుందంట. సో అందుకనేసి పూజ ఇప్పుడు తిరునాళ్ళలో పూజలు కూడా ఈ ఆంటీయే చేస్తున్నారు. చూడండి ఎన్ని చీరలు వచ్చినాయో. మాలాగా చాలామంది వచ్చారు గుడి దగ్గరికి. మా ఆయనైతే టెంకాయ కొట్టేస్తున్నాడు. అంటే ఫస్ట్ మా మామయ్యని కొట్టమన్నాం కానీ వద్దులే మీరు కొట్టండి అని అయితే చెప్పారు. అండ్ మొత్తానికైతే దేవుడైతే అమ్మవారైతే మమ్మల్ని పిలుచుకొని వెళ్ళారనే చెప్పాలి. ఈ ఆంటీ ప్రతిరోజు పూజలు ఆంటీయే చేస్తుందంట. మా బుడ్డిది చూడండి పువ్వు చించి పడేసి ఆకలే పెట్టుకొనింది. మా ఆయన టెంకాయ కొట్టేశాడు. అండ్ ఏంటి అంటే మేము ఈరోజు ఉభయం ఇచ్చామనేసి మాకైతే శాల్వా కూడా కప్పాడు ఆ అబ్బాయి. ఏంటబ్బాయి ఇది అని అనుకున్నాం. చూడండి పోలేరమ్మ, నేనైతే వీడియో తీస్తున్నా. ఇక్కడ కూడా టెంకాయ కొట్టిన అబ్బాయి అని చెప్పింది ఆంటీ. సో అందుకనేసి మా ఆయన ఇక్కడ కూడా టెంకాయ కొట్టేశాడు.
ఫైనల్లీ పూజ అయితే అయిపోయింది. ఇప్పుడు మేమందరము ప్రసాదం తీసుకుంటున్నాము. ఆంటీ అందరికీ ప్రసాదం అయితే ఇచ్చేసింది. నచ్చిందా వీడియో? సబ్స్క్రైబ్ చేసుకోండి.